హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఇక నేను పెళ్ళికైతే బయలుదేరి వెళ్తున్నానండి. అంటే పెళ్ళికి బయలుదేరి వెళ్తున్నానని చెప్పి ఒక వీడియో అనేది మీతో షేర్ చేశాను. ఇక నేనైతే బయలుదేరుతున్నానండి. అయితే ఈ చీర ఎలా ఉంది ఏంటిదని కూడా కామెంట్ చేయమన్నాను. ఈ వీడియోలో కూడా ఈ చీర ఎలా ఉంది ఏంటిదని కామెంట్ చేయండి. ఈ చీర వచ్చేసి నేను రెండోసారి కట్టుకోవటం అండి. అయితే ఈ చీరకు అంతకుముందు చీరల బ్లౌజ్ అంచు కలర్ వచ్చిందనమాట. మనకు కింద అంచు ఉంది కదా, ఆ కలరే సేమ్ బ్లౌజ్ వచ్చిందండి. ఆ బ్లౌజే కుట్టుకొని వేసుకున్నాను. వేసుకుంటే అంత సూట్ అయినట్టుగా నాకు అనిపించలేదు చీరకి. ఇక అయినాక నేను ఇక చీరకి అంచు కలర్ ఎలా ఉందో అలానే సేమ్ బ్లౌజ్ ప్లేన్లో తీసుకొని కుట్టుకున్నానండి. దానికి పైపింగ్ వచ్చేసి గోల్డ్ కలర్ వేసాను, బాగా సూట్ అయింది. అందుకని మీకు మీరు ఎలా ఉంది అంటే నాకు ఈ చీర ఎలా ఉంది ఏంటిదని కామెంట్ చేయండి అని చెప్పి అడుగుతున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ అయితే చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకెళ్ళిద్దండి. ప్లీజ్ వీడియో అయితే లైక్ చేయండి చూసిన వాళ్ళు. మీరు చేసే మేలు అయితే నాకు అదేనమాట. నా వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. ఇక నేనైతే శుక్రవారం రోజు వీడియో షేర్ చేస్తున్నానండి. పొద్దున పూట పూజ చేయటం ఆ బ్లాగ్ అనేది మీకు షేర్ చేసేస్తాను వీడియో. ఇది సాయంత్రం పూట అనమాట. సాయంత్రం కూడా నేను పూజ చేసుకుంటాను. అయితే ఇక తానమా చేసి వచ్చేసి ఇక చీర అనేది కట్టుకొని మళ్ళీ పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇక నేను బయలుదేరుతున్నాను అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా సరేనండి తులసమ్మ దగ్గర కంపల్సరీ దండం పెట్టుకొని వెళ్తాను. పూజ చేసి దండం పెట్టుకున్నా సరే వెళ్ళేటప్పుడు ఒకసారి మళ్ళీ దండం పెట్టుకుంటాను అనమాట. నాకు అదొక సెంటిమెంట్గా నాకు అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా సరేనండి ఒక పని మీద నేను బయటికి వెళ్తున్నాను అనుకుంటే ఇంట్లో దేవుడి దగ్గర దండం పెట్టేసుకుంటాను, తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టుకుంటాను. దా తులసమ్మ దగ్గర దండం పెట్టుకోకుండా వెళ్ళిపోతే ఏదో మర్చిపోయానే అనిపించిద్ది అనమాట. అయ్యో ఇవాళ మర్చిపోయానే, తులసమ్మను మర్చిపోయానే, తులసమ్మ మర్చిపోయానని మళ్ళీ ఇంటికి వచ్చిందాక కూడా అనుకుంటానే ఉంటాను. ఇంటికి వచ్చినాక తులసమ్మ ఇంకా చూసుకుంటా మనసులో అనుకుంటా, అమ్మా నేను ఇవాళ మర్చిపోయి వెళ్ళిపోయాను దండం పెట్టుకోకుండా, కానీ మనసులో తలుచుకున్నాను తల్లి అనుకుంటే వెళ్ళిపోతాను.
అదొక సెంటిమెంట్గా అయిపోయిందండి నాకైతే. ఎందుకో తెలియదు, వెళ్ళేటప్పుడు కంపల్సరీ నేను తులసమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, నాకు తెలియకుండానే వెళ్ళిపోయి దండం పెట్టేసుకుంటాను. అలా అయిపోయిందనమాట. ఇక తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టుకొని ఇక మేము పెళ్ళికైతే బయలుదేరామండి. నైట్ ఏడు గంటలకు బయలుదేరామన్నమాట. పెళ్ళి వచ్చేసి నా ఏడున్నరకు ఏమన్నారు, మాకు ఇక్కడ ఏడైపోయింది, ఇక వెళ్ళిపోవచ్చు అరగంటలో అనుకొని ఇక బయలుదేరామన్నమాట. మాకు దగ్గరేలండి, గుంటూరు వెళ్తున్నాను ఇప్పుడు నేను పెళ్ళికి, మాకు దగ్గరే. అయినాక నేను ట్రాఫిక్ ఇప్పుడు బయలుదేరటం చూపించాను కదా, ఇక గుంటూరు వెళ్ళాక మీకు చూపెడతాను. ట్రాఫిక్ అండి, ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట గుంటూరులో. ఆ టైంలో ట్రాఫిక్ ఎక్కువ ఉండదేమో నేను అనుకున్నాను, కానీ ఫుల్ ట్రాఫిక్ ఉంది. కానీ అబ్బా ఏమి బళ్ళు అండి అసలుకి. కానీ నైట్ పూట కదండి, భలే అనిపించింది. ఆ లైటింగు అదంతా చాలా బాగా అనిపించింది. కానీ తీయకుండా ఉండలేకపోయాను. మేము ఇప్పుడైతే గుంటూరు వచ్చామన్నమాట. గుంటూరులో నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను, అందుకని ఇక్కడ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇక్కడ లైటింగ్ అది కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ మేమైతే ఆగామన్నమాట. ఇక్కడ అటు బండ్లు వెళ్తున్నాయి కదా, అందుకని ఆగాము. ఇక్కడ గ్రీన్ సిగ్నల్ వేయాలి కాబట్టి ఇక గ్రీన్ సిగ్నల్ కదండి, అక్కడ గ్రీన్ సిగ్నల్ పడిన దాకా మనం ఇక్కడ ఆగాలి. అందుకని ఇక్కడ వీడియో అంత నిదానంగా వీడియో తీయగలిగాను, మీకు షేర్ చేసుకోగలిగాను. చూసారా ఎంత అందంగా ఉందో కదండి లైటింగ్, నైట్ పూట కాబట్టి లైటింగ్ అదంతా చాలా బాగుంది. ఇక మేమైతే పెళ్లి దగ్గరికి వెళ్తున్నామండి. అయితే మేము ఊరు నుంచి వచ్చిన ఒక ఎత్తు అండి, ఇక్కడ నుంచి పెళ్లి మండపం కాడికి ఒక ఎత్తు అనమాట. మేము ఊరు నుంచి వచ్చి మా ఊరు నుంచి గుంటూరుకు వచ్చిన అంత దూరం, మళ్ళీ ఇక్కడ నుంచి గుంటూరు నుంచి మళ్ళీ మండపం దాకా అంత దూరం ఉందన్నమాట. ఇక మేమైతే ఇక అక్కడ గ్రీన్ సిగ్నల్ పడింది, పడ్డాక ఇక మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. మళ్ళీ బయలుదేరి పెళ్ళి మండపం దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ లైటింగ్ అది కూడా చాలా చాలా బాగుందండి, ఎంత బాగుందో చూడండి అసలుకి, చాలా బాగుంది. ఇక ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళే దారిలోనండి మహాకాళి అమ్మవారు, మీకు ఇక్కడ చూపెడతా నేను, చూపెడతానండి చూద్దరు కానీ చాలా బాగుంది అమ్మవారు. అక్కడ రోడ్డు ఎమ్మట వెళ్తుంటే ఎప్పుడు బస్సులో వెళ్ళినా కానీ చూస్తూ ఉంటాను. ఇవాళ బండి మీద వెళ్తా కూడా చూశానండి. కాకుంటే నేను వీడియో తీసుకుంటే వెళ్ళిపోతున్నాను అనమాట. తీసుకుంటే వెళ్ళిపోతుంటే సడన్గా అమ్మవారు కనపడింది. సడన్గా అమ్మవారు కనపడేసరికి ఆహా నాకు కెమెరా నా ఫోన్కు చిక్కింది అమ్మవారు అనుకున్నాను. తీయకుండా అయితే ఉండలేకపోయాను అనమాట. చక్కగా కనపడింది అమ్మవారు. నా వీడియోలో కూడా అమ్మవారిని పెట్టి చూపించగలుగుతున్నాను, మీ దాకా తీసుకొచ్చి చూపించగలుగుతున్నాను అమ్మవారిని అని నాకు అనిపించింది. చక్కగా టయానికి నేను ఫోన్ తీసుకొని వీడియో తీయటం, అమ్మవారు కనపడటం, వీడియో తీయటం చాలా బాగా చాలా బాగా కనిపించిందండి అమ్మవారు. ఇక్కడ చూడండి, చూసి ఎలా ఉంది ఏంటిదని కామెంట్ చేయండి. ఇక నేనైతే ఇక్కడ మాటలు చెప్పేదానికన్నా మ్యూజిక్ పెడతానండి. ఈ లైటింగు, ఈ వాతావరణం చాలా బాగా అనిపిస్తుంది నైట్ పూట కాబట్టి నేను మ్యూజిక్ పెడతాను, ఒకసారి చూసి.
ఇదిగోండి చూశారు కదా, మహాకాళి అమ్మవారు అనమాట. చాలా బాగా కనపడిద్దండి అమ్మవారు అయితే. ఇక్కడ రోడ్డు అమ్మటనమాట, మనం బస్ స్టాండ్కి ఇంకొంచెం ముందుకెళ్తే ఈ అమ్మవారు ఉంటుంది. చాలా బాగా కనిపించిద్ది. ఎప్పుడు బస్సులో వెళ్ళినా చూస్తూ ఉండేదాన్ని. ఇవాళ బండి మీద వెళ్తా కూడా వీడియో తీసా కదా, చక్కగా కనిపించింది అమ్మవారు. మీకు కూడా చూపెడదామని చెప్పి ఇక్కడ చూపెడుతున్నానండి. అమ్మవారిని అయితే ఒక్కసారి దండం పెట్టేసుకోండి అమ్మవారికి. ఇదిగోండి మండపం దగ్గరకు వచ్చాను అని చెప్పి ఇక్కడ వీడియో తీస్తున్నాను. తీరా చూస్తే మేము వెళ్ళే పెళ్లి మండపం అయితే కాదండి, కానీ చాలా బాగా డెకరేషన్ చేశారండి. డెకరేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇక్కడ ఇక నేను ఎలాగో ఈ వీడియో స్టార్ట్ చేశా కదని చెప్పి ఆపలేదు. ఇక ఈ మండపం కాదని చెప్పి మళ్ళీ ఇక అక్కడ పేరు చదివాం అనమాట. పేరు చదివితే వాళ్ళది కాదు, మళ్ళీ ముందుకు వచ్చాము. ముందుకు వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడికి వచ్చాము చూసారా, ఏళ్ళ పెళ్ళికి అనమాట మేము వచ్చింది. ఇక వచ్చేసాము. వచ్చినాక వీళ్ళు కూడా చక్కగా డెకరేషన్ అనేది బాగా చేశారండి కళ్యాణ మండపంలో. ఇక ఇక్కడ ఆగి లోపలికైతే వెళ్తున్నాం అనమాట. చూడండి నేను ఇక్కడ లైటింగ్ ఇది అక్కడ ఇదంతా తీసాను. తీసినాక మళ్ళీ లోపలికి వెళ్ళినాక వీడియో తీసానండి. అంతా తీయలేదనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అక్షంతలు వేయటం కూడా తీద్దాం అనుకున్నా కుదరలేదు. ఇక ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అక్షంతలు వేసినాక వీడియో తీసానండి. తాళలేదు కట్టడం అయిపోయిందనమాట. మేము వెళ్ళినాక గంటకో ఏమో నేను ఈ వీడియో తీసాను.
పెళ్లి కొడుకు తాళేది కట్టినాక అందరి అక్షంతలు వేస్తారు కదా, అలానే అక్షంతలు వేసి వచ్చామన్నమాట. అక్షంతలు వేసి వచ్చి ఇక్కడ కూర్చున్నామండి. కూర్చుంటే పక్కన పిల్లలు వాళ్ళు ఉన్నారు, బాగా ఆడుకుంటున్నారు అనమాట, సరదాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ వీడియో తీద్దామని చెప్పి తీశాను. ఇది కళ్యాణ మండపం అండి అని చెప్పి తీశాను అనమాట. ఇక్కడ ఈ బెంచీలన్నీ ఖాళీగా ఉన్నాయి కదండి, చాలామంది భోజనానికి వెళ్ళిపోయారు. తాళి కట్టినాక అక్షంతలు అవి వేసేసి ఇక భోజనానికి వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోతే ఇక మా ఆయన కూడా వెళ్దాం మనం కూడా తినేసి వద్దాం అన్నాడు. అప్పటికే తొమ్మిది అయిపోయిందండి, తొమ్మిది అయిపోయింది. మేము వెళ్ళేసరికి ఏడున్నర అలా అయింది. కళ్యాణ మండపం కాడికి వెళ్ళేసరికి ఇక తొమ్మిది అయిందనమాట. ఇక అందరూ ఉండారులే తింటున్నారులే అని చెప్పి మళ్ళీ వచ్చి కూర్చున్నాము. కూర్చొని ఇక భోజనం దగ్గర కూడా వీడియో తీశాను. చాలా కష్టం ఈ వీడియోనే తీస్తున్నానండి. తీస్తుంటే అందరూ నా అదే నా మొహంకి విచిత్రంగా చూస్తున్నారనమాట. భోజనాల దగ్గర కూడా ఈ వీడియోలు పిచ్చింది అనుకుంటారేమో అని నాకు అనిపించింది. మరి నేను ఒక యూట్యూబర్గా నేను యూట్యూబ్ చేస్తున్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటిది మీకు అర్థం కావాలంటే నేను వీడియో తీయాలి కదండి. తీయకపోతే మీకు అర్థమైద్దా? అస్సలు అర్థం కాదు. కాకుంటే చూసే వాళ్ళకి అది తెలియదు కదా, నేను యూట్యూబ్ చేస్తాను యూట్యూబ్లో వీడియోలు పెడతానని తెలియదు కదా. నా ఇంకా ఇంతగా చూస్తున్నారు, సరే చూసినా మంచిదేలే, నా పని నేను చేసుకుంటే వెళ్ళిపోవాలి కదా. మనం ఒక పని ఎంచుకున్నాక వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అని చూసుకుంటా నేను కూర్చున్నానంటే ముందుకు నేను వెళ్ళలేను కదా అని నేను అనుకున్నాను మనసులో. అనుకొని నేను చేసే పనికి నేను చేసే పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నానండి. ఇక్కడ వచ్చేసి భోజనాలు అయితే ముందు పేపర్ వేసేసారు. పేపర్ వేసేసి ఇస్త్రాకు కూడా వేసారు. నేను వీడియో తీసుకుంటుంటే మా ఆయనేనండి ఇస్త్రాకులో నీళ్లు చల్లి నీళ్ళని పక్కకు పోసాడు అనమాట. ఎందుకంటే నా చేతిలో ఫోన్ ఉంది కాబట్టి. ఇక్కడ మా ఆయన అయితే నాకు సాయం చేసి పెట్టాడు అనమాట, వీడియో తీసుకుంటున్నాలే అని చెప్పి ఇక ఇస్త్రాకులో నీళ్ళు పోసి పెట్టాడు. ఇక ఇక్కడ ఒక్కొక్క ఐటెం పెడతా ఉన్నారు, చూస్తా ఉండండి, నేను మ్యూజిక్ పెట్టి వదిలేస్తాను. భోజనం చేసామండి. భోజనం వచ్చేసి ఇక మళ్ళీ మండపం దగ్గరికి వచ్చి మండపం దగ్గర అయితే కూర్చున్నాము. అయితే మేము పనిచేసే ఓనర్స్ వాళ్ళు కూడా ఈ పెళ్ళికి అనేది వచ్చారండి. ఇక అక్కడ వచ్చినాక వాళ్ళు వచ్చినాక వాళ్ళతో కూడా కాసేపు మాట్లాడాము. కాసేపు మాట్లాడి కాసేపు ఉండి పెళ్ళికి అంటే మమ్మల్ని పెళ్ళికి పిలిచిన వాళ్ళు వాళ్ళు మమ్మల్ని ప పలకరించారు, మేము వాళ్ళని పలకరించాము. పలకరించి కాసేపు ఉండి ఇక మేము కూడా బయలుదేరదామని చెప్పి బయలుదేరుతున్నామండి. ఇక బయలుదేరతా అయితే ఇక్కడ వచ్చేసి మేము పదిన్నరకు అలా బయలుదేరామండి. పదిన్నర దాకా కళ్యాణ మండపంలోనే ఉన్నాము. పెళ్ళి చూసామన్నమాట. పదిన్నర దాకా ఉన్నాము. మేము ఇంటికి వచ్చేసరికి పదకొండున్నర అయిపోయిందండి. ఇక ఇది లాస్ట్ అనమాట. అయితే పెళ్ళంతా అయిపోయినాక మండపంలో అంతా మీకు చూపించాను కదా. ఇక మేము భోజనం చేసి ఇక వాళ్ళకి చెప్పి వెళ్ళొస్తామని చెప్పి మా వాన అంటే మేము పనిచేసే వానర్స్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళు ఇంకాసేపు ఉంటామన్నారు. మేము అంటే వాళ్ళు ఊళ్ళోనే కాబట్టి వాళ్ళు ఇంకాసేపటికి వెళ్ళిన ఇబ్బంది ఉండదు. ఇక మేము ప బయటికి అంటే మా ఊరు రావాలి కదా, ప మాకు గంట ప్రయాణం ఉంటుందండి. అంటే మాకు గుంటూరుకి మా ఊరికి గంట ప్రయాణం ఉంటుంది. ఇక మేము వెళ్ళాలి కదా, నైట్ అయిపోయింది బాగా, అప్పటికే పదిన్నర అయిపోయింది కదా అని చెప్పి ఇక మేము బయలుదేరైతే వచ్చేస్తున్నామండి. కదండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు.